Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ ఆంధ్ర స్టైల్ వంకాయ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇక్కడ నేను పావు కిలో వంకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కట్ చేసుకుందాం. ఇట్లా చూసారు కదా, వంకాయని ఇట్లా కట్ చేసుకోండి. లాస్ట్ వరకు కట్ చేయకండి, కొంచెం గ్యాప్ ఉంచండి ఫ్రెండ్స్. ఇట్లానే ఉన్న వంకాయలు మొత్తం కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. మనకు వంకాయ ఫ్రై చేసుకోవడానికి ఫ్రెండ్స్ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వంకాయలు వేసుకుందాము. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసుకుందాము. వంకాయలు లైట్గా, జస్ట్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. వంకాయ మనకు మగ్గేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవటం. వంకాయలు ఫ్రై అయ్యేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రైకి కావాల్సిన మసాలా ఒక మిక్సీ జార్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి పుట్నాల పప్పు, ధనియాలు ఒక 3 స్పూన్స్ తీసుకున్నాను, జీలకర్ర ఒక 2 స్పూన్స్, ఎండు కొబ్బరి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వెల్లుల్లి ఒకటంతా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఉప్పు, కల్లుప్పు తీసుకున్నాను నేను, మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు నేను 1 టీ స్పూన్ తీసుకున్నాను. కరివేపాకు, కారం ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు తినే స్పైసీని బట్టి తీసుకోండి కారం. ఇప్పుడు ఇదంతా మనం గ్రైండ్ చేసి తీసుకున్నాము. మసాలా కూడా గ్రైండ్ చేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. వంకాయ ఫ్రైకి ఒక బౌల్లోకి తీసుకుందాం. మనకు ఆల్మోస్ట్ వంకాయ కూడా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఈలోపు చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి చూడండి. ఇప్పుడు వంకాయను ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆయిల్ ఆల్రెడీ మనకు ఉంది ఫ్రెండ్స్, ఇంకొంచెం లైట్గా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. పోపు దినుసులు వేసుకుంటున్నా. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు వేసుకుంటున్నాను. ఇది మనం ఆనియన్స్ వేసుకుంటే ఆ రోజుకైతేనే కర్రీ బాగుంటుంది ఫ్రెండ్స్. ఆనియన్ లేకుండా చేసుకున్నాం అనుకోండి కర్రీ 2 డేస్ ఉంటుంది. 2 మినిట్స్ ఇట్లా ఉంచుకోండి ఫ్రెండ్స్ వంకాయ వేసేసి. చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయ అంతా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు మనం ఫ్రైకి మసాలా రెడీ చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఈ రెసిపీ నాకు మా అత్తయ్య నేర్పించారు ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వంకాయ ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడు చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకుంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్ వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి friends. Okay, bye friends.